సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814.
జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారు ఆర్థిక ఇబ్బందులను తీర్చడానికి హనుమంతుని యొక్క ఒక శక్తివంతమైన మంత్రాన్ని మనకి తెలియజేస్తున్నారండి. ఈ మంత్రాన్ని కనుక మనం చదవటం వల్ల ఆర్థికపరమైన ఇబ్బందులన్నీ కూడా తొలగుతాయి. మంచి ధన ఆదాయాలు కూడా కలిగేటటువంటి ఈ యొక్క చాలా శక్తివంతమైన మంత్రాన్ని కనుక మీరు ప్రతి నిత్యము విన్నా, చదివినా, రాసినా కూడా చాలా గొప్ప అద్భుతమైన ఫలితాలు చాలామంది పొంది ఉన్నారండి. కాబట్టి ఈ మంత్రము అనేది మనము ప్రతిరోజు చదవటం వల్ల ముఖ్యంగా ఆర్థికపరమైన ఇబ్బందులన్నీ కూడా తొలగి మంచి ఉద్యోగం కూడా మనకి రావాలి అంటే, మనం ఆర్థికంగా బలంగా ఉండాలి అంటే ఈ మంత్రం చాలా పనిచేస్తుందండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఈరోజు ఇక ఆ మంత్రం గురించి మనము తెలుసుకుందామండి. జీవితంలో చాలామందికి ఎంత డబ్బు వస్తున్నా సరిపోక చాలా ఖర్చులు అవుతూ చాలా ఆర్థికంగా ఇబ్బందులు అనేవి పడుతూ ఉంటారండి. చాలామంది రకరకాల సమస్యలు, ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉంటారు. కొంతమందికి తినడానికి ఉండదు. సిటీలో ఉన్న వాళ్ళకైతే ఆర్థికంగా వాళ్ళు చాలా చితికిపోయి ఉంటారు. అంటే హుందాగా ఉండడానికి, బయట తిరగాలి అంటే 10 మందిలో మంచి విలువ ఉండాలి అని చెప్పి అప్పులు చేసి కూడా చాలామంది వాళ్ళ జీవితాలని సాగుతూ ఉంటారు. ఇలా రకరకాల జీవితాల్లో రకరకాల మందికి ఆర్థికపరమైన ఇబ్బందులు అనేవి ఉంటూనే ఉంటాయి. అప్పుల వాళ్ళతో బాధలు, వడ్డీలు కట్టలేకపోవటము, వచ్చిందంతా ఖర్చు అయిపోవటము, ఆరోగ్య సమస్యల వలన ఖర్చు అయిపోవటము, ఇలాగ పిల్లల చదువులని, ఇలా రకరకాల సమస్యలతో చాలామంది ఆర్థికంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ళందరికీ కూడా హనుమంతుని యొక్క ఈ మంత్రం కనుక ప్రతిరోజు మనము వీలైనన్ని సార్లు మనం చదవటం వల్ల మన ఆర్థికపరమైన ఇబ్బందులన్నీ కూడా మనకి తొలగిస్తారండి. అలాగే మనకి ఏమైనా ఉద్యోగం కోసం ప్రయత్నించే వారికి చాలా చక్కటి ఉద్యోగము, వ్యాపారంలో మంచి లాభాలను కూడా తీసుకొచ్చేటటువంటి చాలా శక్తివంతమైన మంత్రము. నమ్మకంతో పఠిస్తే ఏదైనా సరే జరిగి తీరుతుంది. నమ్మకం లేకుండా మనం ఏ పని చేసినా అది వృధా ప్రయాసే అవుతుంది. ఆ మంత్రము ఓం శ్రీం హ్రీం క్లీం హనుమతే నమః.
ఓం శ్రీం హ్రీం క్లీం హనుమతే నమః. ఓం శ్రీం హ్రీం క్లీం హనుమతే నమః అనే ఈ మంత్రాన్ని గనక మీరు భక్తి శ్రద్ధలతో ప్రతి నిత్యము గనక ఈ మంత్రాన్ని చదువుతూ మనము దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి గుడికి కానీ అమ్మవారి గుడికి కానీ వెళ్ళి మీరు ప్రదక్షిణాలు అనేవి చేస్తే కనీసము ఒక 3 ప్రదక్షిణాలైనా చేయడానికి ప్రయత్నించండి. వీలున్న వాళ్ళు ఎక్కువ ప్రదక్షిణాలు చేయండి. వీలు లేని వాళ్ళు దగ్గరలో మీకు ఏ గుడి ఉన్నా సరే ఆ గుడికి వెళ్ళి మీరు ప్రదక్షిణాలు చేసి ఈ మంత్రాన్ని మనస్ఫూర్తిగా ఆ దైవ సన్నిధిలో చదవండి. కుదరని వాళ్ళు ఇంట్లోనే మన యొక్క పూజా గదిలో కూడా కూర్చొని ఈ మంత్రాన్ని మనం చదువుకోవచ్చు. కానీ నమ్మకంతో మనకి ఎంతో మనస్ఫూర్తిగా చదివితే మీ యొక్క ఆర్థికపరమైన ఇబ్బందులన్నీ కూడా తొలగి మంచి ధనాదాయాలు అనేవి మీకు కలుగుతాయి అనడంలో అతిశయోక్తి లేదండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత, జై జై వారాహి మాత.